పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు జూన్ 15వ తారీఖు మత్తయి సువార్త 5వ అధ్యాయము 33వ వచనము నుండి 37వ వచనం వరకు. నీవు ప్రభువునకు చేసిన ప్రమాణములను భంగము చేయక నెరవేర్పవలెను అని పూర్వీకులకు చెప్పబడినదని మీరు వినియున్నారు కదా. కానీ నేనిప్పుడు మీతో చెప్పునదేమనగా, మీరు ఎంత మాత్రమును ఒట్టు పెట్టుకొనకూడదు. పరలోకముపై ఒట్టు పెట్టుకొనరాదు, ఏలయనా అది దేవుని సింహాసనము. భూలోకముపై ఒట్టు పెట్టుకొనరాదు, ఏలయనా అది ఆయన పాదపీఠము. యెరూషలేముపై ఒట్టు పెట్టుకొనకూడదు, ఏలయనా అది ఆ మహారాజు నగరము. నీ తల వెంట్రుకను ఒక్కదానినైనను నల్లగా కానీ లేక తెల్లగా కానీ చేయజాలని నీవు నీ తలపైన ఒట్టు పెట్టుకొనకుము. మీరు చెప్పదలిచినది అవును లేదా కాదు అను వానితో సరిపుచ్చవలెను. అంతకు మించిన పలుకులు దుష్టుని నుండి వచ్చునవే. ఇది ప్రభుని వాక్కు. సర్వేశ్వరునికి వందనములు.